Good morning friends. ఇప్పుడు చూపిస్తున్నది బ్రీడరు. ఇది మన ఫామ్లో one of the best breeder. దీనికి ఏమైందంటే లాస్ట్ ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఒక పందెం చేసింది. అది చేసింది కాకపోతే కుడికాలు చూపి అక్కడ బ్లాక్గా కనిపిస్తుంది కదా, అక్కడ సేమ్ అదే జాయింట్లో కత్తి దూరిపోయింది అవతల కోడిది. పందెం చేసింది, అవతల కోడి చనిపోయింది. కానీ దీనికి అక్కడ జాయింట్లో కత్తి దిగిపోవడం వల్ల ఆల్రెడీ మెడిసిన్ ట్రీట్మెంట్ అంతా అవుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం నడుస్తుంది, బాగానే ఉంది. బట్ లక్ అన్లక్కీ ఏంటంటే అందులో కత్తి దిగడం వల్ల సర్దుకోలేకపోతుంది తొందరగా. ఇది దానికి పుట్టిన బ్రీడర్. ఇప్పుడు సేమ్ ఏదైతే బ్రీడర్ చూపించామో దానికి పుట్టిన దాని నెక్స్ట్ సేమ్ అదే క్వాలిటీస్తో వచ్చింది ఇది. ఇది ఒకటిను ఇంకా ఇంకో టూ ఉన్నాయి దానికి పుట్టిన పిల్లలే. ఇదిగోండి, ఇది కూడా ఇది కూడా దానికి పుట్టిన రెండోది. అంటే అది సేమ్ దాని బ్రీడ్కి పుట్టిన రెండోది, యాజ్ it is దానిలానే ఉంటుంది. ఈ రెండింటికంటే లాస్ట్ ఒకటి పుట్టింది, అంటే లేటెస్ట్గా ఒక వీటన్నిటికంటే వెనక్కి పుట్టింది అది. అగోండి అక్కడ వాటర్ తాగుతుంది చూడండి. అది వచ్చేసి వీటికంటే వెనక్కి పుట్టింది. ఇప్పుడు చూపించిన రెండు కంటే సేమ్ ఆ బ్రీడర్కే పుట్టింది, కాకపోతే ఆ రెండింటికంటే వెనక్కి పుట్టింది. ఇది చిన్నది, ఇది వాటి కంటే చిన్నది. ఇప్పుడు చూడండి, అది ఒకటి ఇక్కడ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాటర్ తాగుతుంది. నెక్స్ట్ మన దగ్గర ఇంకో బ్రీడర్ ఉంది, దానిది కూడా చూపిద్దాం ఫ్రెండ్స్.